వాళ్ళు ఉండాలి. అక్కడ ఒకరి ఉద్యోగం దగ్గరికి ఒకరు వెళ్ళడానికి వీలు లేదు. ఎవరి పని వారు చూసుకుంటా ఉండాలి. వాయుదేవుడి పని వాయుదేవుడు, అగ్నిదేవుడి పని చూసుకోవాలి. కానీ ఒకరి చోటికి ఒకరు వెళ్ళడానికి కుదరదు. కానీ మానవ జన్మలో మనకు కూడా ఉద్యోగం వస్తే అంతే ఉంటుంది. కానీ మానవ జన్మలో బ్రహ్మ విద్య పరంగా, గురువు ఉపదేశ పరంగా ఈ సమస్త లోకాన్ని తిరగచ్చు, సమస్త గురుదేవుల యొక్క అనుగ్రహాన్ని పొందొచ్చు, తరించవచ్చు. అద్వితీయమైనటువంటి యొక్క అనంతమైనటువంటి జనన మరణాలకు అతీతమైన జన్మరాహిత్యాన్ని పొంది శాశ్వతంగా ఉండొచ్చు అక్కడే పైలోకంలో. ఊర్ధ్వలోకము అంటారు. అంటే భగవంతుడు మళ్ళీ ఈ ఆత్మని ఏదైనా లోకాన్ని ఉద్ధరించడానికి ఆయన వాళ్ళ అవతారం అవసరమైతే పుట్టిస్తాడు. అన్నమయ్య అలా పుట్టినవాడే, ఇంకా ఎందరో కుమారస్వామి కూడా అలా పుట్టినవాడే. అలా భగవంతుడే దింపుతాడు కిందకి. అందుకని అన్నమయ్య కూడా ఇంత వ్యవహారికమంతా నన్ను పంపించి, ఒకప్పుడు నాకు తెలియదు, ఇప్పుడు మొత్తం తెలిసింది నాకు ఈ సంగతి, ఈ మాయ, ఈ లోకం యొక్క విశిష్టత. అందుకనే దానికి సరైన సమాధానం ఆయనకే చెప్పాడు వెంకటేశ్వర స్వామికి. దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యము నీయగా నోపక కదా నన్ను నొడబరచుచు పై పైన సంసార బంధములే కట్టేవు నా పలుకు చెల్లునా నారాయణ నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప అనే కీర్తనలో పాడాడు. అంటే ఈ పై పైన సంసార బంధములు కట్టింది నువ్వే, ఆయనకి అప్పచెప్పేసేసాడు. అందుకని ఆత్మ శాశ్వతమైందని, శాశ్వత పరంధామాన్ని కోరుకోవాలని అట్టి వాళ్ళు ఎందరో పైన ఊర్ధ్వలోకాల్లో ఉంటారు. అటువంటి ఊర్ధ్వలోకాల యొక్క జ్ఞాన పరంపర గొప్పది అని భావిస్తే ఎందరో అనుభవపూర్వకంగా చెప్పారు. భద్రాచల రామదాసు కూడా చివరి దశలో దాశరథి శతకం రాశాడు. ఆ ఊర్ధ్వలోకాలకు ఆయనకు ఆహ్వానం వచ్చినట్లు ఇంకా అక్కడికి వెళ్ళిపోతున్నాను, ఇక భ్రాంతులు భ్రమలన్నీ పోయాయి నాకు. ఎప్పుడైతే అక్కడి నుంచి విడుదలై వచ్చాడో పూర్తిగా వైరాగ్య స్థితిలోకి వచ్చేసేసాడు. పూర్తిగా ఆత్మజ్ఞానంలోకి వస్తే ఆయనకు అలాంటి యొక్క ఆత్మాలాపన అందింది. అందుకని చివరిలో చెప్పాడు, ఊర్ధ్వలోకం కూడా వెళ్ళి భూలోకములో ఆత్మజ్ఞానము కన్నా మించిన జ్ఞానము ఏది లేదు, పైలోకాల్లో కూడా లేదు, భూలోకంలోనే ఉన్నది. ఆ పైలోకానికి వెళ్తున్నా నేను, అక్కడ కూడా తరించాలంటే దేవతలు కూడా భూలోకంలో మానవ జన్మ ఎత్తి గురు ఉపదేశము పొంది తరించవచ్చు అని చెప్తాను అని ఒక పద్యం పాడాడు. అజాండంబు నిండ మత్త వేదండంబు నెక్కి దాటెద దాశరథి. ఆ పద్యం చాలా పెద్దది, కానీ అజాండము అన్నాడు అంటే జనన మరణాలు లేని ఊర్ధ్వలోకాన్ని అజాండములు అంటారు. అట్లాగే ఈ బ్రహ్మాండములో ఉన్నాం మనం ఇప్పుడు, కానీ అజ అంటే జనన మరణాలకు అతీతమైంది. అటువంటి జ్ఞానులు అక్కడ ఉంటారని అట్టి అక్కడ కూడా వెళ్ళి చెప్తారు దేవతలకు అనే పదం వాడాడు. అటువంటి యొక్క దివ్య స్థితిని పొందటానికి అందరము అర్హులమై ఉంటాము. అటువంటి యొక్క భావ సారూప్యాన్ని మనం అందరం పొందాలని ఇప్పుడు మళ్ళీ ఉపన్యసించేవారు వెంకట నరసింహ గారు వారు అమూల్యమైన సందేశం ఇచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు నారాయణ స్వామి వారు సందేశాన్ని ఇస్తారు, విందాం.